నమస్కారం. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. ఇప్పుడు ప్రస్తుత కాలమాన పరిస్థితులలో మనము ఎప్పుడూ చూడనటువంటి ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కొంటున్నాము. అది కాకుండా అంటే మనం పెరుగు మారుతున్నటువంటి జీవన శైలికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యల్ని మనం చూస్తున్నాం ఈ మధ్య. ముఖ్యంగా ఈ మధ్య మనం గమనించినట్టయితే ఈ క్యాన్సర్ లాంటి రోగాలు బాగా పెరిగినాయి. అది కాకుండా మానసిక ఒత్తిడి అధికం అవ్వడం వల్ల, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం వల్ల కనబడుతున్నటువంటి అనే మరొక రోగం ఏమిటంటే, మరొక రోగం కాదు, అదొక రకమైనటువంటి ఇబ్బంది. దాన్ని ఏమంటారంటే సోరియాసిస్ అని అంటుంటారు. ముఖ్యంగా చర్మము సోరియాసిస్ వల్ల ఏమవుతుందంటే ఎర్రగా కందిపోయినట్టుగా అవ్వడము, చర్మం పికిలిపోయినట్టుగా అవ్వడము. అది కాకుండా దాని నుండి కొంతమందికి ఇంకా డీప్గా చూసినట్టయితే ఆ చర్మం నుండి పగిలి దాని నుండి సిరం, అది రక్త రక్తం లాంటి ఒక ద్రవం కారడం అనేది మనం గమనిస్తున్నాము. అయితే దీనికి పరిష్కారము జ్యోతిషపరంగా ఏమైనా ఉందా అని చెప్పేసి మేము ఈ మధ్య ఒక రీసెర్చ్ ప్రాజెక్ట్ లాగా టేకప్ చేసి చేయడం జరిగింది. దీన్ని కర్మకి, జ్యోతిష్యానికి, సోరియాసిస్ అంటే చర్మ రోగాలకు సంబంధించి ఏదైనా లింక్ ఉందా అని చెప్పేసి మేము కొంతమంది మీద ఎక్స్పెరిమెంట్ చేశాము. చేసిన తర్వాత దానిలో వచ్చినటువంటి ఫలితాలు అంటే దాదాపు అక్యురేట్ రిజల్ట్స్ వచ్చాయి. ఒక ఎనభై నుండి తొంభై శాతం మందికి నయమైంది. ఒక పది percent people, ten to fifteen percent people మాత్రం వాళ్ళు ఇంకా బాధపడుతున్నారు. అంటే మేము ఇచ్చినటువంటి సూచనని వాళ్ళు సరిగ్గా ఫాలో అవ్వకపోవడం వల్ల వాళ్ళు ఆ యొక్క సమస్యని ఎదురు ఇంకా కంటిన్యూ అవుతున్నట్టుగా మనం మేము గమనించడం జరిగింది. ఇది ఒక రీసెర్చ్ ఓరియంటెడ్గా మేము జ్యోతిషపరంగా ఎక్స్పెరిమెంట్ చేశాము. ఇది Madhava astro research development centre నుండి ఈ యొక్క ఎక్స్పెరిమెంట్ చేశాము. అయితే దాని ఫలితాలను ఇప్పుడు మేము మీ ముందుంచబోతున్నాను. అసలు సోరియాసిస్ లేదా చర్మ రోగాలకు సంబంధించి అసలు వైద్యపరమైనటువంటి కారణాలు ఏంటి తెలుసుకుందాము. వైద్యపరమైనటువంటి కారణాలు ఏంటంటే మొట్టమొదటగా అనువంశికత అంటే హెరిడిటీ వల్ల కూడా మనకి ఈ సోరియాసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. రెండవది మానసిక ఒత్తిడి అబ్నార్మల్గా ఉండడం, విపరీతమైనటువంటి అబ్నార్మాలిటీ ఉంటుంది కాబట్టి అది కూడా చర్మాన్ని పాడు చేస్తుంటుంది. మూడవది వాళ్ళ రక్తంలో ఉండేటువంటి విషమ విషస్థాయి పెరగడం కూడా ఒక కారణం. అయితే దీనివల్ల ఏమవుతుంది అని అంటే సాధారణంగా మీరు గమనించండి, మన చర్మం ఉంది కదా, మన చర్మము ఏదైతే ఉందో అది ప్రతి పదిహేను రోజులకు ఒకసారి స్కిన్ అనేది చనిపోతుంటుంది. అంటే డెడ్ సెల్స్ అంటారు దాన్ని, డెడ్ సెల్స్ ఉంటాయి. భగవంతుని యొక్క సృష్టి ఎంత గొప్పది అంటే మన చర్మం చూసారా, మన వేలిముద్రలు చూసారా, ఇది పలు పెలుసుగా ఉంటాయి. ఎందుకంటే మనం ఇలా చేత్తో రాసుకున్నప్పుడు ఆ డెడ్ సెల్స్ అనేది వెళ్ళిపోయి చర్మం అనేది కొత్తగా పుడుతుంది. అంటే పాము కుబుసం విడిచి కొత్తగా చర్మాన్ని ఏ విధంగా ధరిస్తుందో ప్రతి ఒక్క జీవికి కూడా ఈ యొక్క చర్మం అనేది చనిపోవడం, పుట్టడం అనేది సహజంగా జరుగుతుంది. అయితే ఈ సోరియాసిస్ తర్వాత ఈ పాండురోగము అట్లాంటి వాళ్ళతో ఏంటి సమస్య అంటే వీళ్లకు స్కిన్ చనిపోతుంది, బట్ అది మళ్ళీ పుట్టదు.
లేదా అత్యంత వేగంగా చనిపోతుంటుంది. మనకు పదిహేను రోజులకు చనిపోయేటువంటిది వాళ్లకు టూ త్రీ డేస్ సైకిల్లోనే ఆ చర్మము అంటే డర్మా సెల్స్ చనిపోతుంటాయి. చనిపోయి మళ్ళీ పుట్టడానికి టైం పడుతుంది. సో ఆ యొక్క పుట్టకపోవడం వల్ల ఈ చర్మం అనేది వాచిపోయినట్టుగా, ఎరుపుగా ఉండడము, పగిలిపోయినట్టుగా ఉండడం అనేది మనము గమనించవచ్చు. అయితే ఇది ఎలా తగ్గించాలి, జ్యోతిషపరంగా ఏం లింక్ ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు నేను సంక్షిప్తంగా చెప్తాను. ఇన్ డీటెయిల్డ్గా నేను రీసెర్చ్ పేపర్ రాయబోతున్నాను, దానిలో మీకు వివరంగా ఇస్తాను. అయితే మొట్టమొదటిగా చర్మానికి సంబంధించి కారకుడు ఎవరంటే బుధుడు. అదేవిధంగా చర్మం లోపల వచ్చేటువంటి సమస్యలకి శని కారకుడు అవుతుంటాడు. ఇంకా ఇంకా కొంచెం డీప్గా వెళ్తే చర్మము తర్వాత చర్మం లోపల వచ్చేటువంటి సమస్యలు, ఈ అన్నిటికీ మూలం ఏదైనా సరే రక్తం కారణమవుతుంది. రక్తంలో వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్కి రాహు కారకుడు అవుతాడు. అయితే ఈ రాహుగ్రహము తర్వాత శనిగ్రహము, బుధగ్రహము ఈ యొక్క సమస్యలు ఉన్నటువంటి చర్మరోగాలు, చర్మ సమస్యలు ఉన్న వాళ్ళకి ఎక్కువగా కనబడుతుంటాయి. ముఖ్యంగా బ్యూటీకి అధిపతి ఎవరండి? శుక్రుడు, శుక్ర భగవానుడు. అయితే శుక్రాచార్యుడు, చంద్రుడు, వీళ్ళు బ్యూటీ కాన్షియస్కి మనిషికి చర్మము అందంగా ఉండడానికి కారకులవుతారు. అంటే ఏ జాతకుడి జాతకములో శుక్రుడి యొక్క బలము తర్వాత చంద్రుడి యొక్క బలము తక్కువగా ఉన్నట్టయితే, లేదా ఈ ఆయా గ్రహాల మీద దుష్టగ్రహ దృష్టి ఉన్నట్టయితే వాళ్ళకి చర్మరోగాలు లేదా చర్మానికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అది ఓవర్ నైట్ రాదండి. ఎప్పుడైతే మనకు చర్మానికి సంబంధించినటువంటి సమస్య పుడుతుంది అని అంటే దానికి పాస్ట్ లైఫ్ కారణమవుతూ ఉంటుంది. అంటే వాడు పోయిన జన్మలో చేసినటువంటి దుష్కర్మ వాడికి ఈ అందాన్ని తీసేసేటువంటి అవకాశం ఉంటుంది. అది కాకుండా మనము గ్రహించినట్టయితే ఈ శుక్రుడు ఎవరైతే ఉన్నారో, అంటే శుక్ర గ్రహం ఏదైతే ఉంటుందో అది బ్యూటీ కాన్షియస్కి అధిపతి అని చెప్పాను కదా. అయితే ఆ యొక్క ఆయన బలం తగ్గినప్పుడు ఏమవుతుందంటే రాహు, బుధుడు, శని ఈ మూడు గ్రహాల యొక్క ప్రభావం పెరుగుతుంది. పెరగడం వల్ల ఇంకా అది కాకుండా ఈ యొక్క చర్మం సంబంధించినటువంటి కణాలు చనిపోవడానికి చనిపోవడానికి కారణము రాహువే, కేతువే. అది కాకుండా అది అబ్నార్మల్గా చనిపోవడానికి కారకుడు, అంటే క్విక్గా చనిపోవడానికి కారకుడు రాహు. అంటే ఆయనే ఒక ఇమ్మీడియట్గా అంటే ఒక వాతావరణంలో వచ్చేటువంటి అకస్మాత్ మార్పులన్నిటికీ లేదా శరీరంలో వచ్చేటువంటి అకస్మాత్ మార్పులన్నిటికీ రాహు కారకుడు అవుతుంటాడు. కాబట్టి ఇంకా అది కాకుండా రాహు దేనికి కారకత్వం వహిస్తుంటాడు? మనకు తాతలు ముత్తాతలు ఆ విధమైనటువంటి వాటికి కారకత్వం వహిస్తుంటాడు. అంటే అర్థం ఏమిటి? మృతానికి సంబంధించినటువంటి మృత అవస్థకు దగ్గరగా ఉండేటువంటి వాళ్ళకి ఈయన కారకత్వం వహిస్తుంటాడు. కాబట్టి మీరు గమనించండి, చర్మము ముడతలు పడడం అట్లాంటివి కూడా తొందరగా అయ్యే అవకాశాలు ఉంటుంది రాహు యొక్క ప్రభావం వల్ల. అదంతా కూడా రాహు స్థితి. కాబట్టి ఇది ఎలా మనము తగ్గించుకోవాలనే విషయాన్ని ఇప్పుడు నేను చెప్తాను. అంటే దీనికి నివారణ ఉపాయాలు ఏమిటంటే, రాహువుకు అధిష్టాన దేవత అమ్మవారు. అంటే శక్తి స్వరూపంగా ఉండేటువంటి ఏ అమ్మవారైనా కూడా ఫలితం ఇస్తుంటుంది. కానీ ఆయుధాలు ధరించిన ధరించినటువంటి దుర్గా మాత్రమే రాహువుని అదుపు చేసేటువంటి శక్తి కలిగి ఉంటుంది. చండీ పరదేవత దీనికి ముఖ్యంగా ఉంటుంది. కాబట్టి మనము నేను ఒక చెప్పేటువంటి రెమెడీ ఏదైతే ఉంటుందో అది మీరు ఖచ్చితంగా పాటించండి. మీకు చర్మ రోగాలు, ముఖ్యంగా సోరియాసిస్ లాంటి రోగాలు, చర్మంలో ఏ సమస్య ఉన్నా వెళ్ళిపోతుంది. దాంతోపాటు ఈ సోరియాసిస్ అనేది మూలంగా ఉంటుంది కాబట్టి ఆ మూలాల నుండి తీసివేసి వాళ్ళు ఎలాంటి మెడిసిన్ లేకుండానే బయటపడే అవకాశం ఉంటుంది. అయితే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టయితే వారు ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ కొంత లెంగ్తీగా, అంటే ఎక్కువ రోజులు టైం పట్టే అవకాశం ఉంటుంది. ఇది ఇమీడియట్ సొల్యూషన్ ఉంది. అయితే దీని రెమెడీ ఎలా చేయాలి అని అంటే, ఆయుధాలు ధరించినటువంటి దుర్గా ఫోటో ఒకటి తీసుకోండి. చక్కగా ఆయుధాలు ధరించి ఉండాలి తల్లికి. అలాంటి దుర్గా అంటే ముఖ్యంగా వ్యాఘ్రవాహిని అంటే పులి మీద కూర్చున్నటువంటి దుర్గా ఉంటుంది కదా, అది తీసుకోండి అమ్మవారిది. తీసుకున్న తర్వాత విప్ప నూనె తెప్పించుకోండి, ఒరిజినల్ది విప్ప నూనె తెప్పించుకొని ఇంట్లోనే ఒక పాత్రలో లేదా మట్టి పాత్ర, ముఖ్యంగా మట్టి పాత్రలు ఉంటాయి కదా, కంచుళ్ళు అంటారు వాటిని, వాటిలలో నిప్పులు తయారు చేసుకోండి. బొగ్గులతో నిప్పులు తయారు చేస్తే తయారు చేసుకోండి. చేసుకున్న తర్వాత అమ్మవారి ముందర రెండు దీపాలు పెట్టండి. ఏది విప్ప నూనెతో ఎర్రబత్తులు వేసి అమ్మవారి ముందర దీపం పెట్టి అమ్మవారికి దాడిమి కుసుమప్రియ అంటే దానిమ్మ పువ్వులతో అర్చన లేదా మందార పూలతో అర్చన చేసుకున్న తర్వాత ఈ యొక్క నిప్పులు ఉన్నాయి కదండి, ఆ యొక్క ఇంగుళాలు లేదా నిప్పులు లేదా ఆ జ్వాల, వాటి మీద చక్కటి పొగాకు, పొగాకు అంటే మనం చుట్టలు తయారు చేసుకుంటాం కదా, చుట్టలు కాదు తంబాకు కాదు, పొగాకే తెప్పించుకోండి. అది పచ్చిది ఉంటే ఉత్తమం. చక్కటి పొగాకు తెప్పించుకుని ఆ పొగాకును చిన్నగా కత్తిరించుకోండి. కత్తిరించుకున్న తర్వాత ఈ యొక్క నిప్పులు ఏదైతే ఉంటాయో వాటిలో ఈ యొక్క పొగ వేయండి, అంటే ఈ యొక్క ఆకు వేయండి. ఆకు వేసిన తర్వాత తెల్లటి ధూమం వస్తుంది. ఎవరు ధూమానికి అధిపతి? మళ్ళీ రాహు. ఓకే, సో ఆ పొగ, తెల్లటి పొగ వస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే చేతికి విప్ప నూనె రాసుకోండి. విప్ప నూనె రాసుకున్న తర్వాత ఈ తెల్లటి పొగ వస్తుంది కదా, దానికి అప్లై చేయండి. అంటే కాసేపు పెట్టండి అలాగా. అలా పెట్టిన తర్వాత తెల్లగా పొగ జూరుతుంది, చేతికి అంతా కూడా పొగ జూరుతుంది. ఆ తర్వాత మళ్ళీ అక్కడ దీపపు సెగ ఉంది కదా, దాన్ని కూడా పెట్టండి. పెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ ఇలా ఇలా రాసుకోండి, అంటే దాన్ని మర్దన చేసుకోండి. చేసుకున్న తర్వాత ఎక్కడైతే మీకు ఈ మచ్చలు ఉంటాయో, చర్మానికి సంబంధించినటువంటి మచ్చలు కానివ్వండి, సోరియాసిస్ లాంటి సమస్యలు కానివ్వండి, ఇంకా వేరే ఎలాంటి చర్మ రోగాలు ఉన్నా వాటికి అప్లై చేసుకోండి. ఇలా ఇలా అప్లై చేసుకోండి, రాయొద్దు, ఇలా అప్లై చేసుకోవడం మాత్రమే. చేసుకున్న తర్వాత ఇది ఎప్పుడు చేయాలి? తెల్లవారుజామునే చేసుకోండి. ఉదయభానుడు అంటే ఉదయించేటువంటి సూర్యుడు వచ్చే ముందు చేయాలి. ఇది చేసుకున్న తర్వాత వెళ్ళి సూర్యుడికి అభిముఖంగా నిలబడండి. అంటే విటమిన్ డి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చర్మాన్ని సంబంధించినటువంటి అందానికి విటమిన్ డి దోహదపడుతుంది. దాంతోపాటు సూర్యుడి యొక్క కాంతి కిరణాలు మన వైదిక పరంగా చాలా విశిష్టతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సూర్యుడికి అభిముఖంగా నిలబడండి. నిలబడి కాసేపు ఉండండి. అంటే మొత్తం యూవీ రేసెస్ వచ్చేంత తర్వా తర్వాత వెళ్ళ వెళ్ళకూడదు. ఇది ఉదయభానుడు అంటే సూర్యోదయం వేళలోనే చేయాలి. ఇది చేసి అలా నిలబడండి. నిలబడ్డ తర్వాత ఇంకా తర్వాత మీరు ఇంటికి వచ్చి మళ్ళీ స్నానం చేసేసి మీ మీ పనిలోకి వెళ్ళిపోండి. ఇది ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందంటే దాదాపు మేము ఒక హండ్రెడ్ హండ్రెడ్ శాంపిల్ తీసుకున్నాం, అంటే వంద శాంపిల్ తీసుకున్నాము ఈ యొక్క రీసెర్చ్ కండక్ట్ చేయడానికి. వంద శాంపిల్స్లో డెబ్బై ఆరు మందికి నయమైంది దాదాపు. అంటే not only psoriasis, ఇంకా చర్మ రోగాలు ఏదున్నా కూడా అది చాలా వరకు నయమైంది. చెన్నైలో ఒక అమ్మాయి చాలా భయంకరమైనటువంటి సమస్యతోని బాధపడుతూ మన దగ్గరకు వచ్చింది. ఈరోజు ఆవిడ చాలా చక్కగా ఉంది. ఎందుకంటే అమ్మాయి కాబట్టి మేము వాళ్ళ పేర్లు అవి రివీల్ చేయట్లేదు. ఇంకా చాలామంది దీని నుండి బెనిఫిట్ పొందారు. సో మీరు ఒకసారి చేసి చూడండి. ఇంకోటి ఏమిటంటే ఒక చిన్న వర్డ్ చెప్తాను, దీనిలో ఖర్చు ఏది ఏమి లేదు కదా, ఇది చేయడం ద్వారా నష్టం కూడా ఏం లేదు. మీరు ప్రయత్నం చేసి చూడండి. ఎన్నో మందులు వాడుతుంటాము, ఏదేదో పథ్యం చేస్తుంటాము, ఇంకేదో చేస్తుంటాం, ఇంకేం చేస్తుంటాం. కానీ ఇది ఒకసారి చేసి చూడండి, తప్పకుండా ఫలితం ఉంటుంది. అది కాకుండా దీనికి ఒక నియమం ఉంటుంది, ఏంటంటే మద్యము మాంసము తప్పనిసరిగా దూరం పెట్టాలి. ఇది ఈ ఇది చేసేప్పుడు ఇది నలభై ఒక్క రోజులు చేయాలి, ఫార్టీ వన్ డేస్. మద్యము మాంసము అంటే liquor consumption and non veg consumption consumption Non veg ఏ రకంగా కూడా తీసుకోవద్దండి. అంటే మీకు కేకులు లాంటి వాటిలలో కూడా తీసుకోవద్దు. మీకు ప్రోటీన్ లేదంటే సోయా చంక్స్ అట్లాంటివి తినండి తప్ప ఏదో ప్రోటీన్ కోసం ఇంకో దానికోసము నాన్ వెజ్ తింటాము, తర్వాత మద్యం తాగుతాము అని చేస్తే ఇది ఫలితం రాదు. మళ్ళీ రాలేదని చెప్పేసి మీరు బాధపడద్దు. మీరు ఇది చేసి చూడండి. మీరు ఎంతో ఇన్వెస్ట్ చేస్తుంటారు కదా, ఇది ఒక జీరో ఇన్వెస్ట్మెంట్, ఎలాంటి ఖర్చు లేదు, ఇంకా పైగా మిగులుతాయి డబ్బులు మీకు. ఈ లిక్కర్ కన్జంప్షన్ ఆపారంటే ఆ డబ్బులు కూడా మిగులుతాయి. కాబట్టి ఇది ఒకసారి చేసి చూడండి, తప్పకుండా ఆ అమ్మవారి యొక్క కృప వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి, దీనిలో సందేహం లేదు. ఇది ఏదైనా డౌట్ ఉంటే, ఏదైనా అనుమానం ఉంటే కింద కామెంట్స్లో పెట్టండి. దాదాపు నేను అందరికీ రిప్లై ఇస్తున్నానండి. చాలామంది అది కూడా కంప్లైంట్ ఉంది నా మీద, ఇది రిప్లై ఇవ్వరు అని. మీరు మెయిల్ చేస్తే తప్పకుండా నేను వాళ్ళకి రిప్లై ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేసి చేయమంటున్నాను, వాళ్ళు కాల్ చేస్తున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నాను. కాకపోతే అబ్నార్మల్ మెయిల్స్ ఉన్నాయి నా దగ్గర, విపరీతమైనటువంటి మెయిల్స్, దాదాపు ఒక రెండు మూడు వేల మెయిల్స్ వచ్చాయి. వాటికి ఆన్సర్ చేయడానికి సమయం దొరకలేదు. అది కాకుండా మేము రీసెర్చ్ ఓరియంటెడ్గా ఉన్నాం కాబట్టి ఏదో చెట్టు కింద కూర్చొని చిలక జోషి అని చెప్పే వాళ్ళలాగా లేవు మేము, కాబట్టి సమయం ఎక్కువ దొరకదు. కొంతమంది కామెంట్స్ నెగిటివ్ కూడా పెడుతున్నారు. I don't know why these people are you know putting this that comment అనేది, అది కూడా చూసుకోండి కాస్త. ఎందుకంటే ఇది ఫ్రీ సర్వీసు, డబ్బులు ఏమి తీసుకోము. అది కాకుండా మీకు ఏదో మా మాకేదో డబ్బులు వచ్చి లక్షలు సంపాదించేటువంటి ఆలోచన లేదు. మేము జ్యోతిష్యాన్ని నమ్ముకొని ఉన్నాం కాబట్టి దాన్ని పది మంది చేరాలి, పది మంది ఫలితం తీసుకోవాలని చెప్తున్నాము, అలా చేసేది సర్వీసు. కాబట్టి మీరు ఒకసారి కామెంట్ పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి కామెంట్ పెట్టుకోండి, జాగ్రత్తగా పెట్టండి. ఎందుకంటే ఎవరిని ఎవరు హర్ట్ చేసుకోకూడదు, పది మందిని ప్రేమించామని చెప్తుంది భగవద్గీత.
యుద్ధం చేయాల్సిందే తప్పదు, అది కూడా చెప్తుంది. మేము ఈ దీనికి వ్యతిరేకంగా, అంటే ఏదైతే కుహనా వ్యక్తులకు వ్యతిరేకంగా మేము చేస్తున్నాం కాబట్టి పది మందికి ఉపయోగపడే విధంగా జ్యోతిష్యాన్ని మేము దూర ముందు తీసుకెళ్తున్నాం కాబట్టి ఇదంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకేదైనా అనుమానం ఉంటే కామెంట్ చేయండి. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. నమస్కారం.